Hello all, welcome back to my channel VaniHemanth vlogs from U K. ఈరోజు నేను మీకు అందరికీ ఎంతో ఇష్టమైన అలాగే చాలా కమ్మగా ఉండే మామిడికాయ పప్పు ఎలా చేసుకోవాలో చూపించబోతున్నాను. ముందుగా కుక్కర్ తీసుకొని ఇందులోకి ఒక గ్లాస్ పప్పుని తీసుకొని వాటర్ పోసుకొని బాగా వాష్ చేసుకోవాలి. ఇలా వాష్ చేసి పెట్టుకున్న పప్పులోకి కట్ చేసి పెట్టుకున్న ఆనియన్స్, అలాగే ఒక ఆరు పచ్చిమిర్చి, ఇంకా కట్ చేసి పెట్టుకున్న మామిడికాయ ముక్కలని వేసుకోవాలి. మామిడికాయ కట్ చేసుకునేటప్పుడు పుల్లగా ఉందో లేదో ఒకసారి చెక్ చేసుకోండి. తరువాత వన్ టీ స్పూన్ పసుపు ఇంకా వన్ టీ స్పూన్ కారం వేసుకొని ఇందులోకి ఫోర్ గ్లాసెస్ ఆఫ్ వాటర్ పోసుకొని కుక్కర్కి మూత పెట్టి విజిల్ పెట్టి ఫోర్ టు ఫైవ్ విజిల్స్ పెట్టుకోండి. ఇలా ఫైవ్ విజిల్స్ వచ్చిన తర్వాత కుక్కర్లో ప్రెషర్ మొత్తం పోయిన తర్వాత విజిల్ తీసేసి మూత తీసి తగినంత సాల్ట్ వేసుకొని పప్పుని ఇలా బాగా మెదుపుకోవాలి. ఇప్పుడు స్టవ్ మీద ప్యాన్ పెట్టుకొని వన్ టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకొని ఆయిల్ కాగిన తర్వాత వన్ టీ స్పూన్ ఆవాలు, కొద్దిగా కరివేపాకు, అలాగే కొద్దిగా ఇంగువ వేసుకొని కలుపుకోవాలి. తరువాత దంచి పెట్టుకున్న వెల్లుల్లిని కూడా వేసుకొని ఒకసారి కలుపుకోవాలి. ఇప్పుడు మనం చేసుకున్న పోపుని ఈ పప్పులోకి వేసుకొని కలుపుకోవాలి. అంతే, ఎంతో కమ్మగా ఉండే మామిడికాయ పప్పు రెడీ అయిపోయింది. మీరు కూడా ట్రై చేసి ఎలా వచ్చిందో కమెంట్ బాక్స్లో కమెంట్ చేయండి.